హలో హాయ్, నేను మీ Ashwini. Welcome back to my channel Ashwini Talks. ఈరోజు వరలక్ష్మీ వ్రతం కదా, మా ఇంట్లో ఎలా varalakshmi vratham జరుపుకుంటున్నామో చూసేయండి. నేను ప్రతి ఇయర్ ఇలానే జరుపుకుంటానండి. varalakshmi vratham అనగానే ఒక 2 డేస్ ముందు నుండే అన్నీ అమ్మవారికి కావాల్సినవి అన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే అంత హడావిడిలో మళ్ళీ కావాలి అంటే మళ్ళీ వ్రతం మీద కూర్చున్నాక లేవకూడదు అంటారు కదా, అందుకని నేను ముందుగా ఉంటారు. నేను మాత్రం ఎప్పుడూ కలశం పెట్టుకోలేదండి. ఇంకా ముందట పెట్టుకుంటానేమో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నేను ఫోటో పెట్టుకొని అమ్మవారిని పూజించుకుంటాను. ఆ ఫోటో కూడా పక్కకు ఏనుగులు వచ్చి పచ్చ రంగు చీరలో ఉన్న అమ్మవారు ఫోటోనే తీసుకొచ్చుకోవాలంటారు. ఒక 1 డే బిఫోరే నేను అమ్మవారికి గాజుల మాల అల్లాను. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, చూడండి. ఒక ఎర్ర వస్త్రం వేసుకొని దాని మీద తమలపాకులు పెట్టుకొని తమలపాకుల మీద బియ్యం కూడా వేసుకొని దాని మీద ప్రతిమ పెట్టుకోవాలి. ఇంకా తర్వాత మనకు నచ్చినట్టు అమ్మవారిని అలంకరించుకోవాలి. నేను మాత్రం గాజులు మాలతో అలంకరించాను. అంతేకాదండి, నేను కాయిన్స్ మాల కూడా చేశాను. ఆ కాయిన్స్ మాల కూడా మీకు వీడియో చేసి పెడతాను, చూడండి. కాయిన్స్ మాల వేసిన తర్వాత అమ్మవారిని అలంకరణ చేసుకుంటాను. నేను అలంకరణ చేసుకునే విధానం చూసేయండి. నేను మాత్రం అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను. మీరు కూడా మీకు నచ్చిన విధంగా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. అమ్మకు మనస్ఫూర్తిగా మనసులో నచ్చిన విధంగా అలంకరించుకోవాలి, కానీ ఇదే చేయాలి ఇదే పెట్టాలని మాత్రం ఏమీ లేదు. మీ దగ్గర బంగారు ఆభరణాలు ఉన్నా కూడా అవి వేసి అమ్మవారిని అలంకరించుకోవచ్చు. నేను మాత్రం ఇలా అలంకరించుకున్నాను. అమ్మవారిని పూజించుకునేటప్పుడు ఖచ్చితంగా స్వామివారిని కూడా పూజించుకోవాలి. అమ్మవారికి అలా అయితేనే చాలా ఇష్టమని అంటారు పెద్దలు. అందుకే నేను వెంకటేశ్వర స్వామి విగ్రహం, అంతేకాకుండా వినాయకుని కూడా విగ్రహం కూడా పెట్టాను. వినాయకుడిని విగ్రహం లేని వాళ్ళు వినాయకుడిని పసుపు వినాయకుడిని చేసి కూడా పూజించుకుంటారు. నా దగ్గర ఉంది కాబట్టి నేను వినాయకుని విగ్రహం కూడా తమలపాకుల మీద పెట్టాను. తర్వాత వెంకటేశ్వర స్వామిని వినాయకుడిని కూడా నేను అలంకరించుకుంటున్నాను. ఆడవారికి ముత్తైదుతనం ఉండాలని, పిల్లలు క్షేమంగా ఉండాలని ఈ varalakshmi vratham చేస్తారు. శ్రావణ మాసం వస్తుంది అనగానే ఆడవాళ్ళకి చాలా ఇష్టంగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. అమ్మవారిని నేను ఇలా అలంకరించుకున్నాను.
అమ్మవారికి స్వామివారికి వస్త్రం సమర్పిస్తాము. తర్వాత ఆలోపు వాయనాలు మాత్రం సిద్ధం చేసుకుంటున్నాను. ఎందుకంటే పూజ అయిపోయినాక ముత్తైదులు వస్తే హడావిడిలా ఒకటి పెట్టి ఒకటి పెట్టకుండా మర్చిపోతాం కాబట్టి ముందుగానే మనం వాయనాలన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకుందాం. వాయనాలు సిద్ధం చేసుకోవడం అయిపోయిన తర్వాత అమ్మవారికి స్వామివారికి వస్త్రాన్ని అలంకరించుకుందాం. వాయనాలు పెద్దవారికే కాదు, చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు. మా దగ్గర మా పాప ఇంకో చిన్న పాప కూడా ఉందని నేను చిన్న చిన్న గాజులు కూడా తెచ్చాను. చిన్నపిల్లలు ఆ మహాలక్ష్మితో సమానం. పిల్లలు వాయనాలు తీసుకున్నప్పుడు వాళ్ళకు సరదా సరదాగా చాలా ఆనందం అనిపించింది. ఇంకా నేను ప్రసాదాలు స్టార్ట్ చేశాను. పులిహోర, సేమియాలు, దద్దోజనం, బెల్లపన్నం, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పచ్చి శనగలు, ఈ 5 ప్రసాదాలు నేను అమ్మవారికి సిద్ధం చేశాను. మనం మామూలు టైంలో చేసుకునే వాటికంటే ఇలా దేవుడికి పెట్టే నైవేద్యాలు చాలా టేస్ట్గా వస్తాయి. వాటిని మనం రుచి కూడా చూడము, ఎందుకంటే దేవుడికి నైవేద్యం పెట్టే వరకు ఎవరూ ఎంగిలి చేయొద్దు కాబట్టి. కానీ అవే చాలా రుచిగా వస్తాయి. ఇంకా అమ్మవారి అలంకరణ, మా ప్రసాదాలు అన్నీ అయిపోయాయి. ఇంకా పూజా కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం.
ఇంకా మా పూజ కంప్లీట్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత. నాకున్న పెద్ద కోరిక ఏంటంటే నాకు యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ రావాలని. ఇంకా అది మాత్రం మీ చేతిలోనే ఉంది. ఇక్కడ నేను మా వారు అమ్మవారిని దండం పెట్టుకొని ఇంకా మా వారితో ఆశీస్సులు తీసుకుంటున్నాను. మా వారికి ఇక్కడ ఎలా ఆశీర్వదించాలో కూడా తెలియట్లేదు, అది కూడా నేనే చెప్పాల్సి వస్తుంది. జనరేషన్ ఇలా చేంజ్ అవుతుంది, ఏం చెప్పమంటారు.
చెప్పి ఆశీస్సులు తీసుకోవాల్సి వస్తుంది. ఇంతటితో మా పూజ అయిపోయింది. ముత్తైదులు కూడా వచ్చారు. వారికి వాయినం ఇచ్చి ఆశీస్సులు కూడా తీసుకున్నాను. హలో హాయ్, చూసారు కదా మా varalakshmi vratham మేము ఎలా జరుపుకున్నాము. మా varalakshmi vratham వీడియో మీకు నచ్చినట్లయితే like and share, please subscribe. మీరు varalakshmi vratham ఎలా జరుపుకున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ ఆ వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.